దివ్య జ్ఞానం, వేదాలు మనకు జీవన మార్గాన్ని చూపిస్తాయి. ఇవన్నీ మనం పిల్లలకి చెప్పాలండి. ఒక అబ్బాయి ఉన్నాడండి. ఆ అబ్బాయికి చాలా తెలివితేటలు ఉన్నాయి, చాలా గొప్పవాడు, అన్నిట్లోని ఫస్ట్, అన్ని ఏది ఫస్ట్ క్లాస్ నుంచి అంతా ఎప్పుడు కూడా అన్ని ర్యాంకులు, గోల్డ్ మెడల్స్. అయితే ఉద్యోగం కూడా పెద్దదే వచ్చింది, మంచి ఉద్యోగం, ఉన్నత స్థాయిలోకి వెళ్ళాడు, చాలా డబ్బు. కానీ బలమైన వాడు, భక్తుల్లో శ్రేష్ఠుడు, భక్తుల్లో కూడా ఫస్ట్ బెస్ట్ అనమాట. అలాంటి భక్తుడు, అలాంటి అబ్బాయి. కానీ ఆ అబ్బాయి పేరు మాత్రం ఆ అబ్బాయిలాగా కావాలని అందరూ కోరుకుంటారు తల్లిదండ్రులు, అబ్బాయిలాగా చదువుకోవాలి, అబ్బాయిలాగా అన్ని. కానీ అబ్బాయిలాగా పేరు పెట్టుకోరంట. అబ్బాయి పేరు మాత్రం ఎవరికి వద్దంట. ఆ అబ్బాయి పేరు మాత్రం ఎవరికి వద్దంట. ఆ అబ్బాయి పేరే రావణాసురుడు అండి. ఎందుకంటే రావణాసురుడికి ఎన్ని విద్యలున్నా ఎన్ని కళలున్నా వాడికి ఉన్న గుణం ఏంటండి? ఆ ఒక్క చెడ్డ గుణం వల్లే అతనికి అలాంటి పేరు వచ్చింది. అందుకని అలాగే ఆడవాళ్ళలో కూడా కైకేయి, మందర ఈ పేర్లు ఎవరు పెట్టుకోరండి. కానీ మన పిల్లల్ని ఎలా పెంచాలి? ఒక రాముడిలా పెంచాలి, ఒక దేవుడిలా పెంచాలి, ఒక కృష్ణుడిలా పెంచాలి. కానీ మనం ఏం చేయాలి? ఆయనకున్న చెడ్డ గుణం వల్ల భయపడతారు. ఎంత విద్య ఉన్నా, ఎంత మంచి జాబ్ ఉన్నా, జీతం ఉన్నా, వినయం లేని సంస్కారం లేకపోతే, వినయం కానీ సంస్కారం కానీ లేకపోతే సున్నా. అయితే మన యువత ఆధునిక, అన్యమత, ఆహార, విహార, ఉద్యోగ ఎంతో మంది మన దేశం కోసం పోరాడే వీర నారీమణులను వాళ్ళను అనుకరించాలి. ఎవరినండి? మన దేశ నారీమణులని అనుకరించాలి. అలాగే వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. పురుషుల్లో కూడా యోగులు, గొప్ప వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. మరి స్త్రీలు ముందడుగు వేయడానికి వెనుక పురుషుడి ప్రోత్సాహం ఉంది. ఒక తండ్రిగా, భర్తగా, కొడుకుగా, సోదరుడిగా, స్నేహితుడిగా ప్రతి వెంట నిలిచి ఆమెకి ధైర్యాన్ని, గుర్తింపుని ఇస్తాడు. స్త్రీ ఆలోచనలు కుటుంబాన్ని నిర్మిస్తే పురుషుడు బాధ్యత ఆ కుటుంబాన్ని కాపాడటం. రెండు ధర్మాలు కలిసి నడిచినప్పుడే సమాజం బలపడుతుంది. తమ తమ ధర్మాన్ని నిజాయితీగా పాటిస్తే హిందూ ధర్మం నిలబడుతుంది. అలాగే నేటి పిల్లలే రేపటి యువత. పిల్లలు చెబితే వినరండి, చూసి నేర్చుకుంటారు. ఇక దేవాలయాలకి తీసుకువెళ్తుండాలండి పిల్లలకి. ముందు మనం పిల్లలకు చెప్పే విధానం బట్టే ఉంటుంది నేటి జనరేషన్, తర్వాత నెక్స్ట్ జనరేషన్ పిల్లలే. వాళ్ళకి మనం ఇలాంటివన్నీ చెప్తుండాలి. దేవాలయాలు అంటే అనగానే దేవుడు సర్వవ్యాపి కదా, దేవుడు ఒక్క దగ్గరే ఉంటాడా అని వాళ్ళకి డౌట్లు రావచ్చు. పిల్లలకే కాదు అందరికీ వస్తుంది. దేవుడు ఎక్కడ ఇంతకుముందు ఇంట్లో నానమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యల దగ్గర పిల్లలు ఉండేవారు. ఇప్పుడు ఉద్యోగరీత్యా ఇంకే విధంగా ఎక్కడెక్కడో దూరం దూరంగా ఉంటున్నారు. కానీ వాళ్ళు ఎవరికి కూడా, పిల్లలు ఎవరికి కూడా తెలియదండి. కానీ ఇప్పుడు అలా నేర్చుకోవాలి అంటే అందరూ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఒక్కటే మాట అంటారండి, ఒక్కటే మాట, నాకు టైం లేదు, నాకు టైం చాలట్లేదు, పుస్తకాలు చదవాలంటే మాత్రం నాకు టైం లేదు. కానీ ఇవన్నిటికీ అయితే ఇంతకుముందు మనకి ఎంతో సమయం ఉండేది. మనం ఇంట్లో ఆడవాళ్ళందరూ మన అత్తమ్మలు, వాళ్ళ అత్తమ్మలు ఎంతెంతో పనులు చేసుకొని, అన్ని పనులు చేసుకొని ఎంతో సమయం ఉండేది. కానీ ఇప్పుడు ఎందుకండి సమయం లేదు? ఎవరైనా చెప్పగలరా? మన చేతిలోకి ఏమొచ్చిందండి? ఫోన్. ఈ సెల్ ఫోన్ నుంచి ఎవ్వరికీ సమయం దొరకట్లేదు, పిల్లలతో సహా పెద్దవాళ్ళతో సహా ఎవరికి కూడా. అందులోనే చూస్తారు, అన్నీ వింటారు, గొప్ప గొప్ప మాటలు అన్నీ వింటారు మాత్రం అందరూ ఉంటారు, ఎవ్వరు ఫాలో అవ్వరు. అయితే ఇది ఎంత ఉపయోగమో అంతకు రెట్లు నాశనానికి ముందుంటుంది. చాలా ఉపయోగం, మొబైల్ అనేది ఉపయోగమే, కానీ నాశనానికి ముందుంటుంది. పుస్తకాలు మనకి ఇచ్చినవండి, మన ఋషులు యోగులు మనకి ఇచ్చిన గొప్ప వరాలు పుస్తకాలు, వేదాలు అన్నీ. అయితే మన పిల్లలకి ఏం చెప్పాలండి? ఫోన్ కన్నా వాళ్ళ జీవితాల్లో మన మాటలే ఎక్కువ గుర్తుండాలి, మన కథలే వాళ్ళు గుర్తుండాలి. మత విశ్వాసం పెంచే కథలు చెప్పాలి. సాంప్రదాయం, దేవాలయాల సందర్శనం, హిందూ దేవతల విశిష్టత, రాజుల త్యాగం, కవులు, కళాకారుల జీవితాలు చెప్పాలి. లేదా అలాంటి చెప్పేవారి క్లాసులకు పంపించాలి. ఒకవేళ మీకు తెలియకపోతే అలాంటివి ఏవైనా ఆధ్యాత్మిక స్కూళ్ళు కానీ క్లాసులు కానీ ఉంటే తప్పకుండా పంపించండి మీ పిల్లల్ని. మన ధర్మం పుస్తకాల్లో కాదండి, మన జీవితాల్లో కనిపించాలి. తరతరాలు సంస్కారం విలువలు అందించడమే మన బాధ్యత. ధర్మో రక్షతి ధర్మో రక్షతి రక్షితః. చెప్పండి సాయిరాం. ధర్మో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.